దినవృత్తాంతములు రెండవ గ్రంథములోని పంతొమ్మిదవ అధ్యాయములో ఉన్న పదకొండు వచనములు యూధారాజైన యహోషాపాతు ఏ అపాయమునూ చెందకుండా యరూషులేమునందుండు తన నగరునకు తిరిగి రాగా దీర్ఘదర్శి ఆ కుమారుడు నగో యహో అతనిని ఎదుర్కొనబోయి రాజైన యహోషాపాతుకు ఈలాగూ ప్రకటన చేశాను నీవు భక్తిహీనులకు సహాయము చేసి యహోవా శత్రువులకు స్నేహితుడు వైతివి కదా అందువలన యహోవా సన్నిధి నుండి కోపము నీ మీదికి వచ్చును అయితే దేశములో నుండి నీవు దేవతా స్తంభములను తీసివేసి దేవుని యొద్ధ విచారణ చేయుటకు నీవు మనస్సు ఉన్నావు నీ అందు మంచి క్రియలు కనబడుచున్నవి రెండవ దిన వృత్తాంతములు పంతొమ్మిదవ అధ్యాయము నాలుగవ వచనము నుండి యహోషా పాతు నివాసము చేయచూ బేర్షేబా నుండి ఎబ్రాయిము మన్యము వరకు జనుల మధ్యను సంచరించుచు వారి పితరుల దేవుడైన యహోవా వైపునకు వారిని మళ్లించను మరియు అతడు ఆయా పట్టణములలో అనగా దేశమందు యూదావారున్న బురుజులు గల పట్టణములన్నిటిలో న్యాయాధిపతులను నిర్ణయించి వారి కీలాగున ఆజ్ఞాపించను మీరు యహోవా నియమమును బట్టియే గాని మనుష్యుల నియమమును బట్టి తీర్పు తీర్చవలసిన వారు కారు ఆయన మీతో కూడా ఉండును గనక మీరు తీర్చు తీర్పు బహు జాగ్రత్తగా చేయుడి యహోవా భయము మీ మీద ఉండునుగాక హెచ్చరికగా నుండి తీర్పు తీర్చుడి మన దేవుడైన యహోవా ఎందు దౌష్ట్యము లేదు ఆయన పక్షపాతి కాడు లంచము పుచ్చుకునివాడు కాడు మరియు తాను ఎరుషలీమునుకు వచ్చినప్పుడు ఎహోవా నిర్ణయించిన న్యాయమును జరిగించుట్టుకును సందేహాంశములను పరిష్కరించుటకును యహోష పాతు యాజకులలోను యాజకులలోనూ ఇస్రాయేలీల పితరుల ఇండ్ల పెద్దలలోనూ కొందరిని నియమించి వారి కీలాగున ఆజ్ఞాపించను యహోవాయందు భయభక్తులు కలిగిన వారై నమ్మకముతోనూ యథార్థ మనస్సుతోనూ మీరు ప్రవర్తింపవలను నరహత్యను గూర్చి ధర్మశాస్త్రమును గూర్చియు ధర్మమును గూర్చియు కట్టడలను గోర్చి న్యాయ విధులను గోర్చి ఆయా పట్టణములలో నివసించు మీ సహోదరులు తెచ్చు ఏ సంగతినే గాని మీరు విమర్శించినప్పుడు మీ మీదకి మీ సహోదరుల మీదకిని కోపము రాకుండానట్లు వారు యహోవా దృష్టికి ఏ అపరాధమును చేయకుండా వారిని హెచ్చరిక చేయవలను మీరాలాగూ చేసిన ఎడలా అపరాధులు కాకయుందురు మరియు ప్రధాన యాజకుడైన అమర్యా యహోవాకు చెందు సకల విషయములను కనిపెట్టుటకు మీ మీద ఉన్నాడు యూదా సంతతి వారికి ఇష్మాయేలు కుమారుడు నగు జబధ్యా రాజు సంగతుల విషయములో పైవాడుగా ఉన్నాడు లీవీయులు మీకు పరిచారకులుగా ఉన్నారు ధైర్యము వహించుడి మేలు చేయుటకై యహోవా మీతో కూడా ఉండును ఇంతటితో దినవృత్తాంతములు రెండవ గ్రంథములోని పంతొమ్మిదవ అధ్యాయంలో ఉన్న పదకొండు వచనములు పూర్తి చేయబడినవి